మిత్రులారా, ఈ పుస్తకం గురించి, పుస్తకంలో ఏముంది, దాని అవుట్లైన్స్ ఏమిటనే విషయం వేణు చెప్పాడు. మీరు ఎట్లాగూ చదువుతారు. నా నమ్మకం ఏమిటంటే నాకంటే మీరు బాగా ఆలోచించగలరు, నాకంటే మీరు బాగా పరిశీలించగలరు. కాబట్టి మీ పరిశీలనకు, మీ ఆలోచనకు, మీరు చేయవలసిన పనికి అది ఏమైనా కొంత ఉపయోగపడుతుందేమో అని అనుకుంటున్నాను. ఎందువల్ల అనుకుంటున్నానంటే, ఈ సమావేశంలో ఉన్నవాళ్ళు లేదా జనరల్గా పుస్తక పాఠకులు నాకంటే వేరు వేరు రంగాలలో విప్లవోద్యమానికి చాలా గణనీయంగా పనిచేసిన వాళ్ళు ఇక్కడ నాకు కనిపిస్తూ ఉన్నారు. చాలా సంక్షోభాలను, చాలా సంక్లిష్ట సమయాలను ఎదురొడ్డి ఇక్కడి దాకా వచ్చిన మీ అందరూ తప్పనిసరిగా ఈ సంక్షోభాన్ని కూడా అర్థం చేసుకొని దీని నుంచి ఎట్లా సమాజం బయటపడుతుంది అనే ఒక అవసరమైన ఆలోచన మీరందరూ చేయగలరు అని నా నమ్మకం. మనందరము చాలా, కనీసం ఇక్కడ ఉన్న వాళ్ళము ఓ ఇరవై ఏళ్ళుగా పాతికేళ్లుగా ప్రజా జీవితంలో, రాజకీయ జీవితంలో ఉన్నవాళ్ళం. కానీ ఎప్పుడు కనీ విని ఎరుగని ఒక దుఃఖాన్ని, కనీ విని ఎరుగని విషాదాన్ని, అట్లాగే ఎన్నడూ అనుభవించని ఒక సందిగ్ధతను అనుభవిస్తూ మనం ఇక్కడ కూర్చున్నాం. కేవలం ఇది మావోయిస్టు ఉద్యమానికి సంబంధించింది మాత్రం నేను అనుకోవట్లేదు. అదొక్కటే అయితే చాలా పరిమితమైన విషయం. కానీ నిజానికి సమాజమే చాలా వైపుల నుంచి చాలా విషాదాలను, దుఃఖాలను, విధ్వంసాలను అనుభవిస్తూ మన కళ్ళ ముందు ఉన్నది. అందులో మనం భాగంగా ఉన్నాం. ఈ సమాజం మనందరిలోనూ ప్రతిఫలిస్తూ ఉన్నది. ఈ సమాజపు విషాదము మన వ్యక్తిగత విషాదంగా కనిపించవచ్చు. మన వ్యక్తిగత విషాదంగా మనం అనుభవిస్తూ ఉన్నది సారాంశంలో ఒక సామాజిక విషాదంగా, చారిత్రక విషాదంగా కళ్ళ ముందు కనిపిస్తుంది. దీని గురించి చాలా రకాల ఆలోచనలు జరగాలి. ఇది మావోయిస్టు ఉద్యమం కేంద్రంగా మనం ఆలోచిస్తూ ఉన్నాము. అది ఎందుకో మనందరికీ తెలుసు. ఈ సమాజం మొత్తం గురించి ఆలోచించగల పొలిటికల్ ఏజెన్సీ భారతదేశంలో ఏదైనా ఉన్నదా అంటే అది మావోయిస్టు ఉద్యమం మాత్రమే. ఈరోజు వాళ్ళందరి గురించి పట్టించుకోలేకపోవచ్చు, వాళ్ళందరి గురించి ఎరుక ఉండకపోవచ్చు, వాళ్ళందరి సమస్యల పరిష్కారానికి అవసరమైన వాళ్ళు అందుకోగల నినాదాలను వాళ్ళు మాట్లాడగల భాషలో అందించలేకపోవచ్చు, వాళ్ళందరినీ సమిష్టిగా అది ముందుకు తీసుకుపోలేకపోవచ్చు ఈ రోజుకి ఈరోజు. కానీ ఈ అందరి గురించి ఆలోచించగల, ఈ అందరి విముక్తి గురించి పరిశీలించగల, ఈ అందరి విముక్తికి చారిత్రకంగా ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అని తెలుసుకోగల ఒక తాత్విక రాజకీయ శక్తిగా ఈరోజు విప్లవోద్యమం ఉన్నది. ఈ సందర్భంలోని చాలా రకాల అభిప్రాయాలు ముందుకు వస్తున్నాయి. చాలా విషాదకరంగా ప్రజాస్వామ్యము, విప్లవోద్యమము అనేవి పరస్పరము మోహరించిన శక్తులుగా ఈరోజు చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి ప్రజా జీవితంలో ప్రజాస్వామ్యానికి విప్లవోద్యమానికి పోటీ లేదు. మార్క్సిస్ట్ అవగాహనలో ప్రజాస్వామ్యానికి విప్లవోద్యమానికి పోటీ లేదు. సమస్యలు ఎక్కడ ఉన్నది అంటే ఇది నిజమైన ప్రజాస్వామ్యమే అయి ఉంటే, ఇది రాజ్యాంగబద్ధ ప్రజాస్వామ్యమే అయి ఉంటే, ఇక్కడ చట్టబద్ధ పాలనే ఉంటే, ఇది నిజంగా ప్రజలు కేంద్రంగా, ఎందుకంటే విప్లవం కూడా ప్రజలు కేంద్రంగా ఉంటుంది. కేవలం తుపాకుల సమస్య కాదు ఈరోజు. అమిత్ షాకైనా సాయుధ పోరాటాన్ని విరమిద్దామనుకునే వాళ్ళకైనా కూడా తుపాకుల సమస్య కాదు, మనకు కూడా తుపాకుల విషయం కాదు ఇది. చాలా ఆశ్చర్యకరమైన నుడికారాలు వస్తూ ఉంటాయి. ఇలాంటి ఒక సందిగ్ధమైన కాలము, ఇలాంటి ఒక ఆలోచనాత్మకమైన కాలం ఒకటి ముందుకు వచ్చినప్పుడు చాలా రకాల నుడికారాలు వస్తూ ఉంటాయి. నేను నిన్న మొన్న చూశాను, నాలాంటి వాళ్ళను మనలాంటి వాళ్ళను ఇంతకాలం పాటు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో పెన్ నక్సల్స్ అని అన్నారు, అర్బన్ నక్సల్స్ అని అన్నారు. ఇప్పుడు మన గురించి ఏమంటున్నారంటే సాయుధ పండితులు అని అంటూ ఉన్నారు. ఎప్పుడూ తుపాకుల గురించి చూడలేదు, ఎప్పుడూ సాయుధ పోరాటంలో పాల్గొనలేదు, సాయుధ పోరాటం సాధక బాధకాలేమీ తెలియదు, కానీ సాయుధ పోరాటం కొనసాగవలసి ఉన్నది అని చెప్పి మాట్లాడి రాసి ఇట్లా సమీకరించబడి మనందరము ఈరోజు సాయుధ పండితుల జాబితాలోకి చేరిపోయాం. ఇది చాలా నిందార్థంగా అంటున్నారు, విమర్శగా అంటున్నారు, కానీ మనం దీన్ని సగర్వంగా స్వీకరించవలసిన అవసరం ఉన్నది. ఎందువల్ల స్వీకరించవలసి ఉందంటే సమస్య సాయుధం గురించి కాదు, ఆయుధాల గురించి కాదు, ఆయుధాల గురించిన సమస్య కాదు ఇది, మానవ జీవితానికి గురించిన సమస్య ఇది. భారతదేశంలోని నూట నలభై కోట్ల మంది ప్రజల జీవితానికి సంబంధించిన మౌలిక విషయాలు ఎట్లా ఆలోచించవలసి ఉన్నది, చర్చించవలసి ఉన్నది అనేసి. ఈరోజు నిజంగానే తెలుగు సమాజము, యావత్ భారత సమాజము కూడా చాలా వైపుల నుంచి ఆలోచనలన్నీ మోహరించి ఉన్నాయి ఈరోజు ఈ సమాజాన్ని ఎట్లాగా బాగు చేయాలి అనేసి. నాలాంటి వాళ్ళు న్యాయస్థానంలో న్యాయం లేదు అని అంటే, పార్లమెంటులో ప్రజాస్వామ్యం లేదు అంటే, సారాంశంలో ఇది ప్రజాస్వామ్యం కాదు అంటే ప్రజాస్వామ్యాన్ని సాధించడానికి ప్రయత్నం చెయ్యాలి, అందువల్ల ఎన్నికల రాజకీయాల్లో పాల్గొనాలి అంటున్నారు ఈరోజు. అది సమస్య. ఈరోజు సమస్య ఎక్కడ ఉంది అంటే దళితులు విముక్తి కావాలి అని అన్నామంటే, దళితులు ఆత్మగౌరవంతో జీవించాలి అని అంటే మీరు అంబేద్కర్ని అంగీకరిస్తారా లేదా అని అంటారు. అంబేద్కర్ని ఒక సామాజిక శాస్త్రవేత్తగా, ఒక సామాజిక ఉద్యమ విప్లవకారుడిగా అంగీకరిస్తామంటే సంతృప్తి పడే పరిస్థితి లేదు. మీరు ఎన్నికల్లో పాల్గొంటారా లేదా, ఎన్నికల్లో పాల్గొంటేనే మీరు అంబేద్కర్ని అంగీకరించినట్టు, దళితుల విముక్తి మీరు కోరుకున్నట్టు అనే పరిస్థితి వచ్చింది ఈరోజు. కాబట్టి ప్రజాస్వామ్యానికి, విప్లవోద్యమానికి పండితులు, మేధావులు లేని వైరుధ్యాన్ని తీసుకుని వస్తున్నారు. నిజానికి భారతదేశంలో ప్రజాస్వామ్యమే ఉంటే ఇంత దుఃఖము, ఇన్ని కన్నీళ్లు, ఇంత వేదన, ఇంత హింస ఉండేదే కాదు అసలు. ప్రజాస్వామ్యం లేదు కాబట్టి. ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తే వచ్చేది కాదు అది. ప్రజాస్వామ్యాన్ని బాగు చేస్తే బాగుపడేది కాదు. ఎందువల్ల అంటే అది లేదు కాబట్టి. ప్రశ్నల్లా ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా అనే ప్రశ్న ఈరోజు జరగదు. విప్లవోద్యమం అంటున్నది ఏమంటే ప్రజాస్వామ్యం లేదు ఈ దేశంలో, ప్రజాస్వామ్యాన్ని నిర్మించవలసి ఉన్నది, ప్రజాస్వామ్యాన్ని వర్గ పోరాటం ద్వారా నిర్మించవలసి ఉన్నది. ఈ దేశంలో బుర్జువా ప్రజాస్వామిక విప్లవం జరగలేదు కాబట్టి ప్రజాస్వామ్యాన్ని అట్టడుగు ప్రజల కేంద్రంగా, ప్రజల ఆకాంక్షల కేంద్రంగా, ప్రజల జీవితం కేంద్రంగా, ప్రజల సమస్యల పరిష్కారానికి ఉండే వేర్వేరు మార్గాలన్నింటినీ పరిశీలించి, ఎందువల్ల అంటే విప్లవోద్యమం సాయుధంగా ప్రధాన పోరాట రూపంగా ఉన్నప్పటికీ నలభై ఐదేళ్లుగా యాభై ఏళ్లుగా చట్టబద్ధ పోరాటాలు సాయుధ పోరాటాల సమ్మేళనము అనే అర్థంలో దీర్ఘకాలిక ప్రజాయుద్ధం కొనసాగుతూ ఉన్నది. ఆయుధాల కోసం కాదు, ఇది ఆయుధాల సమస్య కాదు. అమిత్ షా ఆయుధాల గురించి మాట్లాడుతున్నారు, కోడిన్ కోడ్ ప్రజాస్వామికవాదులు కూడా ఆయుధాల గురించి మాట్లాడుతున్నారు, విప్లవంలో ఉండేవాళ్ళు కూడా ఆయుధాలు పట్టుకోవాలా వదిలేయాలని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రశ్న ఆయుధాలు కాదు. ఈరోజు ప్రజాస్వామ్యం ఉంటే నిజానికి ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని సాధించవలసిన అవసరం అగత్యం వచ్చేది కాదు. ప్రజాస్వామ్యం కోసం ఇంత ఆరాటపడాల్సిన అవసరం వచ్చేది కాదు. మాట్లాడడం కోసం, జీవించడం కోసం, ఆత్మగౌరవం కోసం, కష్టానికి తగిన కూలీ కోసం ఇంత ఆరాటపడాల్సిన అవసరం వచ్చేది కాదు ప్రజాస్వామ్యం ఉండి ఉంటే. దాన్ని చాలామంది ఈరోజు ఎట్లా సాధించాలని కుస్తీ పడుతూ ఉన్నారు. ఎన్నికల ద్వారా, ఎన్ని ఓట్ల రాజకీయాల ద్వారా దాన్ని ఎట్లా సాధించాలి? సారాంశంలో ఏమిటంటే ప్రశ్నల్లా కూడా ఈరోజు ఈ మాట మాట్లాడుతున్న వాళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళు. ఎట్లాగైతే అరగొర పాండిత్యంతో నలభై ఏళ్లుగా తప్పులు చేశామని ఒక పక్కన వాదన వస్తూ ఉన్నదో, అరగొర తెలివితేటలతోటి, మిడిమిడి జ్ఞానంతో అని ఎట్లాగైతే ఒక పక్కన మాట్లాడుతూ ఉన్నారో, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం ఆరాటపడే వాళ్ళు కూడా విప్లవకారులకు తెలివితేటలు లేవు. విప్లవకారులకు ఏమాత్రం మారుతున్న పరిస్థితుల పట్ల జ్ఞానం లేదు. సమాజం ఎట్లాగా మారుతూ ఉన్నదో, విస్తరిస్తూ ఉన్నదో, ప్రజాస్వామ్యం ఎట్లాగా అద్భుతంగా పరిణతి పొందుతూ ఉన్నదో తెలుసుకోలేరు వీళ్ళు. ప్రజాస్వామ్యం అనేది ఒక గొప్ప సాధనంగా మారింది ఈరోజు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నాలు చేసి, ఆందోళనలు చేసి, ఓట్లు వేసి ఓడించే వాళ్ళని ఓడించి, గెలిపించవలసిన గెలిపించి ఈ ప్రజాస్వామ్యాన్ని బాగు చేసుకుందామని మాట్లాడుతున్నారు ఈరోజు చాలామంది.
నిజంగానే ప్రజాస్వామ్యం ఉంటే అలాంటి మరమ్మత్తుల విషయంలో మనకు అభ్యంతరమే లేదు. అది ఉండి ఉంటే అట్లా చేయొచ్చు. కానీ అట్లా ఉన్నదా అనేది ఈరోజు ప్రశ్న. అట్లా ఉన్నదా అనేది ఈరోజు ప్రశ్న. రాజ్యాంగాన్ని తిరస్కరించగలిగిన విప్లవకారులు రాజ్యాంగంలో ఉండే సానుకూల విషయాలన్నింటినీ, రాజ్యాంగంలో ఉండే ప్రజల పోరాటాలలో నుంచి అందులో అక్షరబద్ధమైన హక్కులను, ఆదేశిక సూత్రాలను, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం లాంటి భావనల్ని పాలకవర్గం నిజం చెయ్యాలి, పాలకవర్గం అమలు చెయ్యాలి అనేసి ఈరోజు ప్రజలు పోరాడుతూ ఉన్నారు. గత నలభై ఐదేళ్ల కాలంలో రాజ్యాంగానికి అర్థవంతమైన విమర్శనాత్మక వ్యాఖ్యానం చేసింది భారతదేశంలో ఎవరు అంటే విప్లవ చైతన్యం ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, విప్లవ రాజకీయాల వెలుగులో హక్కుల ఉద్యమకారులు మాత్రమే ఆ పని చేశారు. మిగతా వాళ్ళు చేయలేదు. మిగతా వాళ్ళు రాజ్యాంగమే సర్వస్వం అనుకుంటున్నారు. రాజ్యాంగాన్ని విమర్శనాత్మకంగా చూసి దాని మంచిని, చెడుని, దాని బలాన్ని, పరిమితిని, దాని విస్తృతిని, దాని లోపాన్ని, అంతిమంగా అది ఎట్లాగా ప్రజలకు కొంత మేలు చేసినప్పటికీ సారాంశంలో అది పాలక వర్గాల చేతిలో ఆయుధం అది. ఈ మాట విప్లవకారులు చెప్పడం వల్ల కాదు, భారత పాలక వర్గాలు తామే నిరూపించుకుంటున్నాయి, తామే సత్యమని ప్రకటిస్తూ ఉన్నాయి. అట్లాంటి కాలంలో వర్గ పోరాటంతో విప్లవాన్ని, ప్రజాస్వామ్యాన్ని స్థాపించవలసి ఉన్నది. ఆ ప్రజాస్వామ్యం భారతదేశంలో నూతన ప్రజాస్వామ్యంగా ఉంటుంది. వర్గ పోరాటాన్ని వదిలిపెట్టి, వర్గ పోరాటాన్ని విస్మరించి చేసే గారడీ ఏదైతే ఉందో, మాయలు ఏవైతే ఉన్నాయో, ఈ మాయలు పాలక వర్గాలు చేసినా, ప్రజాస్వామ్యం అనే పేరు కిరీటాలు మోస్తూ చేస్తుంటే మేధావులు చేసినా కూడా అంతిమంగా అది ప్రజలకు నష్టం చేసే విషయం. కాబట్టి ఈరోజు జరుగుతున్నది ఆయుధాల గొడవ కాదు. అమిత్ షా ఆయుధాలు వదిలితే క్షమిస్తా అంటున్నాడు, వదిలేస్తా అంటున్నాడు, లేకుంటే చంపేస్తా అంటున్నాడు. ఇంకో పక్కన ఆయుధాలు వదిలేసి మీరు ప్రజాస్వామ్యంలోకి రండి అని దేశంలో ప్రజాస్వామికవాదులు అందరూ అంటున్నారు. మీరు శాంతి చర్చల పట్ల మీ నిజాయితీ ఎప్పుడు నిరూపించబడుతుంది అంటే, మీరు ఆయుధాలు వదిలి శాంతి చర్చలకు వచ్చినప్పుడే మీకు శాంతి పట్ల మీ అభిప్రాయం నిజమైంది అవుతుంది. మీ శాంతి గురించిన మీ ఆకాంక్ష సత్యమని మేము అంగీకరించవలసి ఉంటుంది అని అమిత్ షా ఏ మాట మాట్లాడుతున్నాడో దేశంలోని ప్రజాస్వామికవాదులు అనబడేవాళ్ళు కూడా కొద్దిమంది అట్లాగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా విషాదకరమైన పరిస్థితి ఇది. ఎట్లా గొంతులు కలుస్తాయో చూడండి, ఎట్లాగా భాష కలిసిపోతుందో చూడండి. రెండు వైపుల నుంచి, మూడు వైపుల నుంచి, అనేక వైపుల నుంచి విప్లవోద్యమాన్ని చుట్టుముట్టే ఆలోచనలు ఎట్లాగా వస్తాయో చూడండి. అయితే వీటన్నింటి పట్ల మనము విప్లవ అభిమానులుగా చాలా సంయమనంగా ఉండవలసిన అవసరం ఉంది, చాలా ఓపికగా ఉండవలసిన అవసరం ఉంది, చాలా అంతర్దృష్టితో ఉండవలసిన అవసరం ఉంది, చాలా లోతైన పరిశీలనతోటి వీటన్నింటినీ పాలు నీరు వేరు చేసినట్టు వేరు చేసి ఏది ప్రజలకు ఉపయోగపడుతుందో, ఏది ప్రజలకు నష్టదాయకమో మనం చెప్పవలసిన బాధ్యత ఉంది. ఒకవేళ మన మన మీద ఎలాంటి లేబుల్ వేసినా సరే మనం దృఢ నిశ్చయంతో ఉండవలసింది ఎక్కడ అంటే, అంతిమంగా ప్రజలు కేంద్రంగా, ప్రజలు గీటురాయి కేంద్రంగా ప్రజల ప్రయోజనము, ప్రజలు చారిత్రకంగా, ఎందువల్ల అంటే ఈ చరిత్ర నిర్మాతలు ప్రజలు. ఈ ప్రజలు నిర్మించవలసిన ఈ చరిత్ర అనేక రకాల సంక్షోభాలతో పడిపోతూ ఉన్నది, వక్రీకరణకు లోనవుతూ ఉన్నది, విధ్వంసమైపోతూ ఉన్నది. దాన్ని నిర్మించవలసిన ప్రజల పక్షాన మనం ఉంటామా లేదా అనేది ఈరోజు ముఖ్యమైన విషయం. అయితే వర్గ పోరాటం అని మనం చెబితే కొద్దిమంది మార్క్సిస్ట్ పండితులు ఏమంటారంటే, మాకు వర్గ పోరాటంతో పేచీ ఏమీ లేదు, మేము కూడా వర్గ పోరాటాన్ని సమర్థించే వాళ్ళమే అని కూడా అనేవాళ్ళు ఉన్నారు. కానీ సమస్యలు ఎక్కడ అంటే వర్గ పోరాటాన్ని దాని అత్యున్నత రూపమైన సాయుధ పోరాటంలో కొనసాగిస్తావా లేదా, కొనసాగించే విషయంలో నీకు ఏకాభిప్రాయం ఉందా లేదా కనీసం అనేది ఈరోజు చర్చ. ప్రశ్నల్లా ఏమిటి అంటే, నీవు నిరాహార దీక్షలను బలపరిచినట్టే సాయుధ పోరాటాలను బలపరచగలవా లేదా అనేది ఈరోజు అగ్ని పరీక్ష. ఈరోజు ప్రజాస్వామికవాదులకి నిరాహార దీక్షలని, మహజర్లను, ధర్నాలను బలపరిచినట్టు, నిరాహార దీక్షలను బలపరిచిన అన్ని అన్ని పోరాట రూపాలను బలపరిచినట్టు సాయుధ విప్లవాలను బలపరిచినప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యానికి గిట్టురాయి అవుతుంది. ఎవరైనా ప్రజాస్వామికవాదం తనను తాను చెప్పుకుంటూ ఉంటే, రాజ్యాంగంలోని విషయాలన్నింటినీ నేను గౌరవిస్తాను, రాజ్యాంగంలోని భావప్రకటనా స్వేచ్ఛను నేను అంగీకరిస్తాను, అది సమాజంలో అందరికీ రావాలి, ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి అని కోరుకునే వాళ్ళు ఎవరికైనా అగ్ని పరీక్ష ఏమిటంటే సాయుధ విప్లవాలను కూడా ఒక ప్రజా పోరాట రూపంగా గుర్తించి, గౌరవించి, సమర్థించి, బలపరిచి ముందుకు తీసుకుపోవడం కోసం ఏమైనా చేస్తారా చెయ్యరా అనేది ప్రజాస్వామ్యానికి గుట్టురాయి. సమాజంలో అలాంటి ప్రజాస్వామ్యం లేదు అని మనకు అర్థమైపోయింది. రాజ్యంలో అలాంటి ప్రజాస్వామ్యం లేదు అని అమిత్ షా వల్ల తేలిపోయింది. రాజ్యాంగం అలాంటి అవకాశం ఇవ్వదని కూడా చెప్తూ ఉన్నారు. మరి ప్రజాస్వామికవాదులు అనబడే వాళ్ళు పరీక్ష ఏమిటి అంటే సాయుధ విప్లవాలను బలపరచడానికి ముందుకు వస్తారా లేదా అనే ఒక ప్రత్యేకమైన సంధి కాలంలో ఎందువల్ల ఈ సమస్య వస్తున్నది అంటే మిత్రులారా మనం ఆలోచించండి. ఎప్పుడో యాభై ఆరేళ్ల కిందట పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి ప్రత్యామ్నాయంగా దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పందాలు నక్సల్బరీ ఇచ్చింది. విషాదకరం ఏమిటంటే ఈ యాభై ఏళ్లలో అత్యంత నికృష్టంగా, అత్యంత హేయంగా పార్లమెంటరీ డెమోక్రసీ కుళ్ళి కునారెళ్ళిపోతూ ఉంటే ఒక పక్కన దాని గురించి ఏ చెడు గురించి మనం మాట్లాడనక్కర్లేదు, అందులో ఉండేవాళ్లే మాట్లాడుకుని, అందులో ఉండేవాళ్ళే ఒకరినొకరు నిందించుకుని, అందులో ఉండేవాళ్లే ప్రజాస్వామ్యం అనబడే దానికి సమాధి కట్టి దాన్ని వాళ్లే ఈ అర్థంలో వివరిస్తూ చెప్తున్న కాలంలో తిరిగి మళ్ళీ విప్లవానికి ప్రత్యామ్నాయంగా, దీర్ఘకాలిక ప్రజాయుద్ధానికి ప్రత్యామ్నాయంగా పార్లమెంటరీ డెమోక్రసీ అనబడేది బలపడుతున్న కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఇది అన్నిటికంటే విషాదకరమైన విషయం. యాభై ఏళ్లుగా, అరవై ఏళ్లుగా వేల మంది ప్రజలు చేసిన బలిదానాలు, లక్షల మంది చేసినటువంటి విప్లవోద్యమం, కోటాను కోట్ల మంది ప్రజా న్యాయమైన ఆకాంక్షలన్నీ పక్కకు పోయి ఈరోజు ఏం ముందుకు వచ్చింది అంటే మళ్ళీ పార్లమెంటరీ డెమోక్రసీ ముందుకు వచ్చింది. సందర్భం ఏమైపోయిందంటే ఇంకో పక్కన విషాదకరంగా ఫాసిజం ముంచుకొచ్చింది కాబట్టి, నరేంద్ర మోడీ ఉంటే చాలా కష్టం కాబట్టి, ఆయన ఉన్నాడు కాబట్టి, బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి సంఘ పరివార్ సమాజంతో పాటు భావజాలం ప్రజల మనసుల్లో మెదడులతో పాటు రాజ్యం మీద కూడా అది పెత్తనం చేస్తూ ఉన్నది కాబట్టి ఆయన్ను దించేయాలి, అధికారం బీజేపీని దించివేయాలి అంటే ఎన్నికలు తప్ప వేరే మార్గం లేదు కాబట్టి ఎన్నికలు తప్పనిసరి అయిన వాదన కూడా ముందుకొచ్చింది.
చాలా కష్టమైన కాలం ఇది. అట్లాగని ఎన్నికల రాజకీయాలకు దిగడం దిగడమా? సాయుధ పోరాటాన్ని విరమించి ప్రజలు నిరాయుధులై ఉండి కేవలం ప్రజలు ఓటర్లుగా మాత్రమే మిగిలి రాజ రాజకీయాలలో ఒకానొక రోజు ఒకానొక్క రోజు కేవలం ఓటర్లుగా మాత్రమే మిగిలి పార్లమెంటరీ డెమోక్రసీని అంగీకరించడమా? నిత్యము ప్రజా పోరాటాన్ని చేసే, వర్గ పోరాటాన్ని చేసే విప్లవంలో ఉండటమా అనేది సమస్య ఈరోజు, సవాలు ఈరోజు ముందుకు వచ్చింది. అట్లాంటి వర్గ పోరాటానికి అత్యున్నత రూపమైనటువంటి సాయుధ పోరాటం ఎందుకు అవసరమైంది అని చాలా ముఖ్యమైన ప్రశ్న. ప్రభుత్వము, రాజ్యము అత్యంత హింసాత్మకంగా మారిపోయిన తర్వాత రాజ్యం అనేది ప్రజాస్వామ్యానికి సంబంధించిన ఏ అందమైన తళుకు బెళుకులను అది కొనసాగించనక్కర్లేకుండా బాహాటంగా, నిస్సిగ్గుగా అది నియంతృత్వంగా మారిపోయి ఫాసిజంగా మారిపోయిన కాలంలో, ప్రజలందరినీ అడుగడుగున అణిచివేస్తున్న కాలంలో, ప్రజలకు ఏమాత్రము అవకాశం లేని కాలంలో, ఇంత నియంతృత్వ రాజ్యం దగ్గర మీరు నెమలి వీకల నెమలి పింఛాలతోటి వీచి రాజ్యాన్ని మార్చాలి, ప్రజల్ని జీవి ప్రజల జీవితాలను మార్చాలి అనుకుంటారా, లేకపోతే సాయుధ పోరాటానికి సిద్ధమవుతారా అనేది పరీక్ష ఈరోజు. మీరు నాజూకైన మాటలతో సాధ్యం కాదు. రాజ్యం బలపడుతుందని చాలామంది చెప్తున్నారు. నిజానికి రాజ్యం ఎంత బలపడుతున్నదో మామూలు ప్రజాస్వామికవాదులు వారి దగ్గర బోల్డంత డేటా ఉంటుంది కాబట్టి ఎంత నిరంకుశంగా మారుతున్నదో, ఎంత ఏకఛత్రాధిపత్యంగా అది కొనసాగుతున్నదో చాలామంది చెప్తూ ఉంటారు. ఒక పక్క రాజ్యం చాలా బలీయంగా అయిపోయింది, సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిపోయింది అని ఒక పక్క మాట్లాడుతుంటారు. ఇంకో పక్క మాత్రం నిరాహార దీక్షలు చేయండి, ఇంకో పక్క నిరసనలు చేయండి, లేకపోతే ఓట్లు వేయండి. చివరికి ఒకవేళ ఓట్ల ద్వారా నరేంద్ర మోడీ దిగిపోతే, ఫాసిజం పోతే సంతోషమే. కానీ మనకు ఫాసిజానికి సంబంధించిన చరిత్ర మనకు తెలిసి ఉంటే, ఫాసిజం ఎన్ని దారుల్లో వచ్చిందో మనకు తెలిసి ఉంటే, ఎన్ని దారుల్లో దాన్ని తరిమేయాలో మనకు అర్థమవుతుంది. అది ఒక దారింటే వచ్చింది కాదు, అనేక దారుల్లో నుంచి వచ్చింది. ముఖ్యంగా ఇండియన్ ఫాసిజం అనేక దారుల్లో వచ్చింది. అది పార్లమెంటరీ డెమోక్రసీ నుంచి వచ్చింది. కాబట్టి పార్లమెంటరీ డెమోక్రసీ నుంచి దాన్ని ఓడించడం సాధ్యమవుతుందా? మహా అయితే నరేంద్ర మోడీని అధికారం నుంచి దించి వేస్తాం, లేకుంటే బీజేపీని అధికారంలోకి దించి వేస్తాం. అదైనా సరే మంచిది అనుకుంటే ఆ పని కూడా చేద్దాం, చేసేవాళ్ళు చేయండి ఆ పని మీరు. కానీ ప్రశ్న ఏమిటంటే ప్రజలందరినీ కూడా దాని చుట్టూ తిప్పుతారా? కాబట్టి సమస్య ఎన్నికల రాజకీయాలకు సాయుధ పోరాటానికి సంబంధించిన సమస్య ఈరోజు. ఈ సమస్య సమాజం అంతా చెలరేగుతూ వచ్చింది. విషాదకరంగా విప్లవోద్యమం లోపల నుంచి కూడా చెలరేగుతూ వచ్చి బయటకు వచ్చింది ఈరోజు. ఇట్లాంటి కాలంలో ఎట్లా విప్లవాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉన్నది. చాలా విషాదకరమైనటువంటి, చాలా సందిగ్ధతతో ఉన్నటువంటి ఒక కాలంగా మనకు అనిపిస్తుంది. వీటన్నింటినీ ఆలోచించి దానికి నాకు అనిపించింది ఏమిటంటే, ఇంత విషాదం ఉంది కదా, ఇంత సంక్లిష్టత ఉంది కదా, కానీ గత నెల ఇరవయో తేదీన ఒక ధీరోదాత్తమైన ప్రకటన వచ్చింది. ఇప్పుడు ఉన్న సైనిక బలగాలు చాలక కాశ్మీర్ నుంచి కూడా సైనిక బలగాలు దించుతామని చెప్పారు.
చివరి మావోయిస్టుని కూడా చంపుతామని చెప్పారు. అక్కడికి సమస్య పరిష్కారం కాదు కాబట్టి సిద్ధాంత సమర్థన దీనికి ఉన్నది, మొత్తంగా దీన్ని తుడిచిపెట్టేయాల్సిన అవసరం ఉన్నది అని పాలకవర్గం అనుకుంటూ ఉన్నది. అనుకుంటున్న కాలంలో ఈ మొత్తం ఈ ఎపిసోడులో ఇరవయో తేదీ ప్రకటన ఒకటి వచ్చింది. సాయుధ పోరాటాన్ని విరమించి మేము ప్రజలకు ద్రోహాన్ని చెయ్యము, ఎన్ని కష్టాల మధ్యనైనా సరే, ఎన్ని దుఃఖాల మధ్యనైనా సరే, ఎన్ని ఓటముల మధ్యనైనా సరే సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తాము అనే ఒక ప్రకటన వచ్చింది. కాబట్టి ఈరోజు ఈ మొత్తం సంక్లిష్టతని మనం ఆయుధాల వైపు నుంచో, సాయుధ పోరాట విరమణ అనబడే విరమణవాదుల వైపు నుంచో, ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి ఇక విప్లవం అక్కరలేదనే వాళ్ళ వైపు నుంచో కాకుండా, భారతదేశం లాంటి దేశంలో విప్లవానికి ఆరంభం నుంచి సైన్యం ఉండవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది చాలా దుర్మార్గమైన సమాజం, ఇది అత్యంత ఫాసమే పాశవికమైన రాజ్యం ఇది. ఈ రాజ్యాన్ని ఓడించి విప్లవాన్ని విజయవంతం చేయాలి అంటే, విప్లవం చేయదలుచుకున్న వాళ్లకు గీటురాయి ఏమిటి అంటే విప్లవం చేద్దామని ప్రకటన చేసిన రోజు దగ్గర నుంచి సైన్యాన్ని నిర్మించవలసిన అవసరం ఉంది. సైన్యం అంటే కేవలం ఆయుధాలు సైన్యం మాత్రమే కాదు, దీర్ఘకాలిక ప్రజాయుద్ధం అంటే రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక, నైతిక వ్యూహం అది, పంధ అది. మనుషులందరినీ సమున్నతమైన మానవులుగా, శక్తివంతమైన మానవులుగా తయారు చేసే ఒక మార్గం అది. ఆ మార్గంలో చాలా ఆటంకాలు ఉన్నాయి కావచ్చు, చాలా ఓటములు ఉన్నాయి కావచ్చు, చాలా ఇబ్బందులే ఉన్నాయి కావచ్చు. ఆ ఇబ్బందులన్నింటినీ అధిగమించి మేము దీర్ఘకాలిక ప్రజాయుద్ధాన్ని ముందుకే తీసుకెళ్తాం అని గత నెల ఇరవయో తేదీన ప్రకటన ఏదైతే వచ్చిందో ఆ వైపు నుంచి మీరు విప్లవాన్ని చూడండి, మీకు ఒక అద్భుతమైన భవిష్యత్తు మీకు కనిపిస్తుంది. ఆ ప్రకటన వైపు నుంచి మీరు సమాజాన్ని చూడండి, ఈ సమాజానికి తప్పనిసరిగా ఒక మంచి రోజులు ఉంటాయి అని మీకు అనిపిస్తుంది. ఆ ప్రకటన వైపు నుంచి మీరు చూడండి, ఎలాంటి సందిగ్ధతలకు తావు లేకుండా, ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా ఒక ఆకాంక్ష, ప్రజలు చరిత్ర నిర్మిస్తారంటారు కదా, ఆ ప్రజలు ఎలాంటి చరిత్ర నిర్మించడానికి అవకాశం ఉన్నదో మీకు ఆ ప్రకటన వైపు నుంచి మీరు చూశారంటే మీకు అర్థమవుతుంది అని అనుకుంటూ ముగిస్తున్నాను.
మిత్రులారా, మీరు చాలా ఓపికగా కూర్చొని విన్నందుకు మొదట మీకే కృతజ్ఞతలు. అధ్యక్షత వహించిన రాజశేఖర్ గారికి, పుస్తక ఆవిష్కరణగా చేసిన కామ్రేడ్ మాలతి గారికి, కామ్రేడ్ హుస్సేన్ గారికి, వేణుగోపాల్ గారికి, రవి నర్లా గారికి, లక్ష్మణ్ గారికి, పాణి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సభని మొదలే మొదలే ప్రేక్షకులకి వచ్చిన విప్లవాభిమానులందరికీ కూడా మొదలే నేను చెప్పాను. ఏమైనా.